ఒక్క ఆఫీస్ అయినా తెచ్చినావా? మరి అదేందో ఆఫీస్ చెప్పు, నేనే తీసుకొచ్చిస్తా. ఆ ఆఫీస్ పేరేందో చెప్పు, నేనే తెచ్చిస్తా. మరి ఎందుకు ఈ చిల్లర మాటలు? ఏం చేసినావు నువ్వు? ఈ మెదక్కు నువ్వు చేసిన పనేందో చెప్పు. నేను చెప్తున్నా, సిద్దిపేట మేము సిద్దిపేటతో సమానంగా మెదక్ను అభివృద్ధి చేసినాం. మెదక్ జిల్లా తెచ్చినాం, కలెక్టరేట్ తెచ్చినాం, ఎస్పీ ఆఫీస్ తెచ్చినాం, మహిళా డిగ్రీ కాలేజ్ తెచ్చినాం, నాలుగు లైన్ల రహదారి చేసినాం, గణపురం కాలువలు బాగు చేసినాం, మెడికల్ కాలేజ్ తెచ్చినాం. ఇట్లా వంద పనులు చెప్తా నేను. మీరు మీరు తెచ్చింది ఏందో ఒక్కటి చెప్పండి, నాకు ఉన్నదా ఒక్కటన్నా? अरे हमारे मुसलमान भाइयों के लिए जबरदस्त शादी खाना बना के दिए हम. हर साल मैं मिनिस्टर रहते भी हर साल दावत इफ्तार में मैं मेदक में शामिल हुआ था. जितना भी काम था मैं हर साल ये जिले के मंत्री बनते हुए जैसा सिद्दीपेट में दावत इफ्तार में जाता था, वैसा मैं मेदक में भी इफ्तार के दावत में आता था. मैं कांग्रेस वाले क्या करा అసలు నువ్వు చేసింది ఏమున్నది? పైసా పనిచేసినవా మా ముస్లింలకు? हमारे मुसलमानों को एक पैसा का काम हुआ क्या मेदक में? इमाम मौजम साहब का कुछ काम हुआ? कब्रिस्तान का कुछ काम हुआ? या नौजवान बच्चों के लिए कुछ काम हुआ? या एक तुला सोना मिला? क्या करे तुम लोग? केसीआर साहब ने शादी मुबारक दिए, मेदक में टिमरी स्कूल लगाए, शादी खाना बनाए, हर कोई काम हम करके दिखाए. ये लोग एक पैसा का भी काम नहीं करे आज तक. ఆలోచించాలి మీరందరూ కూడా. ఇలా అక్క చెల్లెలకు మహాలక్ష్మి వచ్చిందా? నెలకు ఇరవై ఐదు వందలు ఇవ్వాలి. ఇప్పుడు ఇరవై నా ఇరవై ఆరు నెలలు అయింది. అంటే ఒక్కొక్క అక్కకు చెల్లెకు అరవై ఐదు వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. అరవై ఐదు వేలు బాకీ పడ్డది. ఎవడన్నా కాంగ్రెస్ వాడు వచ్చి ఓటు అడిగితే బిడ్డ అరవై ఐదు వేలు ఫస్ట్ ఆడ పెట్టరా అని అడుగుతున్నారు. వాడిని అరవై ఐదు వేలు పెట్టినాకనే వాడు ఓటు అడగాలి కాంగ్రెస్ వాడు. ఏమన్నారు అప్పుడు? ఇందిరమ్మ రాజ్యం వస్తుంది డిసెంబర్లో, మేము రాగానే ఇక జీతం పడ్డట్టు నెల నెల ఇరవై ఐదు వందలు పడతాయి. పడ్డాయి ఎవరికన్నా? మొన్న ఆయన కాంగ్రెస్ లీడర్ అంటుండు జట్టి కుసుమ్ కుమార్, ఏ మేము మహాలక్ష్మి ఇచ్చేసినాం ఇరవై ఐదు వందలు పడ్డాయి అందరికి అంటుండు. మరి ఎవరికి పడ్డాయో నాకైతే ఎవరు పడ్డాయని చెప్పలే ఇప్పటిదాకా. ఈ రకంగా మోసం చేస్తున్నారు. తులం బంగారం బంగారం తులం బంగారం రాలే కానీ ధర మాత్రం ఎనభై వేలకి లక్ష అరవై వేలు అయింది. డబుల్ అయింది రేవంత్ రెడ్డి వచ్చినాక. అయిందా లేదా? మరి ఇక ఈ కథలు ఉన్నాయి. నాలుగు వేల పింఛన్ కేసీఆర్ గెలిస్తే రెండు వేలు ఇస్తా అన్నాడు, మొదటి నెలలనే చేసిండు. గెలవంగానే రెండు వేలు ఇచ్చిండు కేసీఆర్. ఇప్పుడు వీళ్ళది రెండేళ్ళని అర్థమైనా నాలుగు వేలు రాలే. నాలుగు వేలు దేవుడెరుగు, మధ్యలో రెండు నెలలు ఎగరగొట్టిండు. రెండు వేలు పెంచలే కానీ రెండు నెలల పింఛన్ మాత్రం ఎగరగొట్టిండు నడిమిట్లా. ఇవాళ అది కాంగ్రెస్ చేసిన ఘనకార్యం.
ఏం ఒక్క ఒక్క పని మెదక్లో జరిగిందా? ఇలా కాంగ్రెస్ పార్టీకి మెదక్లో ఓటు అడిగే హక్కే లేదు లేదు అని చెప్పి నేను బల్ల గుద్ది చెప్పదలుచుకున్నా. ఏం చెప్పి ఓటు అడుగుతారు? ఒక్క రూపాయి పని అయిందా? నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండ్రా? మహాలక్ష్మి ఇచ్చిండ్రా? తులం బంగారం ఇచ్చిండ్రా? ఉల్టా దవాఖానలో పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి, చెరువులలో చేపలు పోసుడు బంద్ అయిపోయింది, గొర్రె పిల్లలు యాదవులకు బంద్ అయిపోయినాయి. అన్ని బంద్ పెట్టడే తప్ప కొత్తగా ఇచ్చినవి ఏమున్నాయి? ఏమన్నంటే బస్సు ఫ్రీ, ఆడోళ్ళకు ఫ్రీ అంటివి, మగవాళ్ళకు డబుల్ టికెట్ కొట్టివి. ఇంకా ఏమైపోయి ఆడికాడికి అయిపోయాయి. ఆడోళ్ళకు ఫ్రీ అన్నాడు, మగవాళ్ళకు పది రూపాయల టికెట్ ఇరవై రూపాయలు కొట్టిండు. ఇక ఆడికాడికి అయిపోయా. నువ్వు ఇచ్చింది ఏమున్నది? అంతా ఆగమాగం, సగం సగం. ఇలా రేవంత్ రెడ్డి అహంకారంతో మాట్లాడుతున్నాడు, కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు. ఇలా ప్రజలు నీకంటే తెలివైన వాళ్ళు రేవంత్ రెడ్డి. అబద్ధాలు ఒక్కసారి అడగలుగుతావు, ఒక్కసారి నమ్ముతారు అబద్ధాల్ని. ఎప్పుడు నువ్వు ఆడే అబద్ధాలు ప్రజలు.